పసిడి ప్రియులకు అలర్ట్. మళ్లీ పెరిగిన బంగారం వెండి ధరలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో లేటెస్ట్ రేట్లు అనేవి ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన దేశంలో ముఖ్యంగా మహిళలకు బంగారు ఆభరణాలంటే అత్యంత ఆసక్తి ఉంటుందని చెప్పచ్చు. పండుగలు, శుభకార్యాలు, ఇతర వేడుకలు ఏమైనా బంగారం ఖచ్చితంగా కొనాల్సిందే. అంతలా ఇది ముడిపడిపోయింది. అయితే బంగారాన్ని కేవలం అలంకరణగానే కాకుండా పెట్టుబడి సాధనంగా కూడా చూస్తున్నారని చెప్పొచ్చు. ఇక ఈ ప్రత్యేక సమయాల్లో డిమాండ్ ఎక్కువగానే ఉంటుంది, దానికి తగ్గట్లుగానే రేట్లు కూడా ఉంటాయి. gold, సిల్వర్ రేట్లు అంతర్జాతీయ విపణికి అనుగుణంగా ఉంటాయని చెప్పొచ్చు. అక్కడ పెరిగితే ఇక్కడ పెరుగుతుంది, అక్కడ తగ్గితే ఇక్కడ తగ్గుతుంది, అక్కడ స్థిరంగా ఉంటే యథాతథంగానే ఉంటుంది ఇక్కడ కూడా. ప్రస్తుతం ఎక్కడ బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్లో మళ్ళీ ఒక్కసారిగా gold రేట్లు అయితే పుంజుకున్నాయి. ప్రస్తుతం స్పాట్ gold రేట్ ఔన్సుకు రెండు వేల ఏడు వందల పదహారు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. చాలా రోజుల తర్వాత రెండు వేల ఏడు వందల డాలర్ మార్కు దాటం గమనార్హం. ఇక స్పాట్ సిల్వర్ రేటు కూడా ముప్పై పాయింట్ ఎనభై నాలుగు డాలర్ల వద్ద అయితే ఉంది. రూపాయి విలువ పతనం కొనసాగుతూనే ఉంది. ఇక ప్రస్తుతం డాలర్తో పోలిస్తే రూపాయి మార్కం విలువ ఎనభై ఆరు పాయింట్ అరవై ఐదు వద్ద అయితే ట్రేడ్ అవుతోంది. ఇక దేశీయంగా gold, సిల్వర్ రేట్లను పరిశీలిస్తే హైదరాబాద్ మార్కెట్లో చూస్తే ఒక్కరోజే ఇరవై రెండు క్యారెట్ల gold రేటు ఐదు వందల రూపాయలు పెరగడంతో ప్రస్తుతం తులం డెబ్బై మూడు వేల తొమ్మిది వందల వద్ద అయితే ఉంది. ముందటి రోజు వంద రూపాయలు పెరగ్గా దాని ముందు రోజు మాత్రం వంద రూపాయలు తగ్గింది. ఇక అంతకుముందు వరుసగా నాలుగు వందల రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు, వంద రూపాయలు చొప్పున పెరగడం అనేది గమనార్హం. ఇక ఇరవై నాలుగు క్యారెట్స్ పసిడి ధర ఐదు వందల యాభై రూపాయలు పెరగడంతో ప్రస్తుతం పది గ్రాముల బంగారం ధర ఎనభై వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్లో అంటే విజయవాడలో కూడా సరిగ్గా ఇవే ధరలు అయితే ఉన్నాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీలో gold రేట్లు కాస్త ఎక్కువగానే ఉన్నాయి. స్థానిక పన్ను రేట్లు, ఇతర అంశాలు ఇలా gold రేట్లు హెచ్చు తగ్గులకు కారణమవుతూ ఉంటాయి. ఢిల్లీలో తులం బంగారం ధర అంటే ఇరవై రెండు క్యారెట్లపై ఐదు వందల రూపాయలు పెరిగి డెబ్బై నాలుగు వేల యాభై రూపాయల వద్ద అయితే ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పుత్తడి రేటు ఐదు వందల యాభై రూపాయలు ఎగబాగటంతో ప్రస్తుతం పది గ్రాములకు ఎనభై వేల ఏడు వందల డెబ్బై రూపాయల వద్ద అయితే కొనసాగుతోంది. ఇక వెండి ధరల విషయానికి వస్తే ఢిల్లీలో ఇవాళ రెండు వేల రూపాయలు పెరగడంతో కేజీకి ప్రస్తుతం తొంభై ఐదు వేల ఐదు వందల వద్ద అయితే ఉంది. ముందటి రోజు వెయ్యి రూపాయలు పెరిగింది. ఇక హైదరాబాద్ నగరంలో చూస్తే రెండు వేలు పెరగగా ప్రస్తుతం కిలోకు లక్ష వద్ద అయితే ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అలానే ఇంటర్నేషనల్లో ఉన్న gold రేట్లు అనేవి. సో ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube channel subscribe చేయండి. Thanks for watching.